అంటే నాకు ఉన్న ఇప్పుడు నాకు ఆలోచన ధోరణి ఎలా ఉండేదంటే, దేవుడు నాకు ఇంత ఇస్తే ఇంత చాలనేది కాకుండా ఇచ్చిన దాంట్లో ఏం చేయాలా అన్నది, నెవర్ గివ్ అప్ అనమాట. ఏదో ఒకటి చేయాలని. Operation success, patient died.
చెప్తున్న దాన్ని బట్టి మీకు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. అయినా మీరెక్కడ ఆగట్లేదు. అలా దీన్నేమనుకోవాలి? ధైర్యం అనుకోవాలా? మొండితనం అనుకోవాలా?
సో మొండితనానికి కన్స్ట్రక్టివ్ వేలో చెప్పాలంటే పట్టుదల.
హాయ్ తిరుమల గారు, welcome to coffee Kaburlu.
Yeah, నమస్తే అమ్మా. కబుర్లు ప్రేక్షకులకి, వీక్షకులకి నమస్తే.
ఫైనాన్షియల్ సర్వీసెస్ బిజినెస్ చేస్తూ మీ జాబ్ కూడా చేస్తున్నారా ఇప్పటికీ?
అంటే 2015లో పార్ట్ టైం స్టార్ట్ చేశాను కదా. So I have seen the growth 15 to 18. నా పార్ట్ టైం ఇన్కమ్ బిజినెస్లో వచ్చే దాని ఇన్కమ్ ఫుల్ టైం శాలరీని బీట్ చేసింది 2-3 ఇయర్స్లో.
వావ్.
Not more than that, money financially వదిలి కన్నా కూడా సోషల్గా, మోరల్గా, ఎకనామికల్గా I been getting better person day to day.
ఆ!
That's the best part of the business, I mean. Then that's a time I decided, let's jump into full time. So 2018లోనే నేను ఫుల్ టైంకి వచ్చేసాను. సో లాస్ట్ 6 ఇయర్స్ నుంచి బిజినెస్లో full time. So I can't thank enough to the opportunity I got it and then the support from the people and ఎవరైతే నాకు అవకాశం ఇచ్చారో, అంటే నా బిజినెస్ గురించి కానీ సొల్యూషన్స్ గురించి కానీ చెప్పడానికి నాతో ప్రయాణం చేశారో వాళ్ళకి, నా క్లయింట్స్కి, ఓకే, నా పార్ట్నర్స్కి, లీడర్స్కి అందరికి కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే యాక్చువల్గా 20 ఏండ్లు పట్టింది. 98లో వచ్చి 2018 అయింది ఫుల్ టైం రావాలంటే. Even though I wanted be like more business పర్సన్కి. బట్ the best part ఏంటంటే ఈ బిజినెస్లో నా పార్ట్ టైం ఇన్కమ్ అనేది ఒక ఎత్తు అయితే, 3 ఇయర్స్లో ఫుల్ టైం దిగిన తర్వాత నా ఇన్కమ్ ఎప్పటికప్పుడు డబల్ అవుతా వచ్చింది ఇయర్లో. నా ఐటీలో యాన్యువల్ ఇన్కమ్ వన్ ఎంత ఉందో అది మంత్లీ ఇన్కమ్ అయిపోయింది With in 3 ఇయర్స్లో.
Oh my God. <laughs> Okay.
Okay, all credit goes to the business, the system, the leaders and partners అనమాట. It's like జగదేక వసుధైక కుటుంబం, right? So that is really right. That's where I feel, okay, it's my turn to do more and better to the society.
మీరు చాలా కష్టాలు పడ్డారు. నష్టపోయారు కూడా. తర్వాత కోలుకున్నారు. Now you are doing a lot better. And మీరు చెప్తున్నారు ఇంకా బెటర్‌గా సొసైటీకి ఏమైనా చేయాలనుంది అని మీరు చెప్తున్నారు కదా! అంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఎలా చేయాలనుకుంటున్నారు? అది మాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
Very good. So ఏంటంటే నాకు మొదటి నుంచి కూడా ఇవ్వడంలో ఉన్న, అంటే నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడంలో ఉన్న తృప్తి తీసుకోవడంలో ఉండదు. ఉదాహరణకి మీరే తీసుకుందాం, రైట్? మీరు ఎలా చేస్తున్నారు? మీ సమయాన్ని వెచ్చించి సమాజానికి ఒక మంచి మెసేజ్ పంపాలి, ఓకే, ఒక స్ఫూర్తిదాయకమైన ఇది ఇవ్వాలన్నది మీ తపన. అంటే మీ చేతనే కాడికి మీరు చేస్తున్నారు, రైట్? ఇప్పుడు నా టర్న్ అని ఎందుకన్నానంటే, I can give, it's my turn to give more and better అని సొసైటీ అన్నదానికి కారణం ఏంటంటే, నాకు ఇప్పుడు ఇంకా అన్ని అవకాశాలు ఉన్నాయి, రైట్? నా అవకాశాలు పెరిగినాయి అన్నమాట. అంటే దాంట్లో ఏమవుతుంది, ఇప్పుడు నేను ఈ సంపాదన ఈ నిలదొక్కున్న తర్వాత నేను ఏదైతే ఒక కాంట్రిబ్యూషన్ తీసి పెట్టుకున్నానో దాంట్లో 51% కర్మభూమికి అమెరికా, ఓకే, 49% జన్మభూమి ఇండియా. ఎందుకంటే మనకి ఇండియా బర్త్నిచ్చింది, ఈ కంట్రీ వింగ్స్ని ఇచ్చింది ఫ్లై కావడానికి. There is no limit కదా. సో అలాంటప్పుడు ఇది ఒక మంచి అవకాశం, రైట్? సో నేను ఈక్వల్గానే చేస్తూ వస్తున్నాను కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి కూడా. అన్నదానంలో ఎంత తృప్తి ఉంటుందో, విద్యాదానంలో ఎంత తృప్తి ఉంటుందో నేను ప్రత్యక్షంగా అనుభవించాను. ఇప్పుడు Akshaya Patra 2.2 million meals, 2.2 million meals per day school డేస్లో మిడ్ డే మీల్స్ పిల్లలకి, అంటే ఇండియాలో దానికి జరుగుతుందన్నమాట. సో it's like రీసెంట్గా లాస్ట్ వీక్ యునైటెడ్ నేషన్స్లో వాళ్ళు రికగ్నైజ్ చేశారు అక్షయ పాత్రని. 4 బిలియన్ మీల్స్ సర్వ్ చేశారు వరల్డ్లో.
వావ్!
సో అక్షయ పాత్ర ఫౌండర్స్, తర్వాత biggest greatest support Infosys Narayanamurthy గారు, వాళ్ళ థర్డ్ అల్లుడు దేశ్ గారు, all top supporters got the invitation. I'm one of them. But with pleasure to be part of it and having breakfast with Narayana Murthy గారు అండ్ అక్షయ పాత్ర టీమ్ని కలవడము, ఫౌండర్స్ని, ఒక మంచి ఇది అనిపించింది. ఎందుకంటే ఎవరైనా కానీ మనం కష్టపడేటప్పుడు సమయం రూపంలో కానీ సంపద రూపంలో కానీ వెచ్చించేటప్పుడు ఏం ఆశిస్తాము, అది సద్వినియోగం కావాలని ఆశిస్తాం. ఇవి మంచి ప్లాట్ఫామ్స్, చాలామందికి అవకాశం ఉంది. ఇంకా నేను సాదాసీదా మనిషిని, నేనే ఇంత చేయగలిగేటప్పుడు ఓకే, నాకన్నా అందరూ గొప్ప వాళ్ళే, ఇంకా గొప్పగా చేసే అవకాశం ఉంది కదా.
అది మీ మోడెస్టీ. యాక్చువల్లీ అంటే ఒక మనిషికి కడుపు నిండిన తర్వాత ఇంకా తన కడుపు కోసమే చూసుకుంటూ ఇంకా నా పిల్లలు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళకెట్లా ఇవ్వాలి అనే ఆలోచించే దృక్పథంలోనే చాలా మంది ఉంటారు. అలాంటిది మీరు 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 మీ పడ్డ కష్టం వల్ల మరి మీ అనుభవాల వల్ల తెలియదు కానీ మీకు మీ కడుపు నిండడం పక్కన పెడితే అసలు 10 మందికి కడుపు నింపడం ఎట్లా అనే ఆలోచన వచ్చింది చూసారా, అది మామూలు విషయం కాదు. చాలా గొప్ప ఆలోచన అది.
అంటే ఒక మన ఎన్విరాన్మెంట్ కానీ ఏదన్నా కానీ మనకు దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు అంటే, ఇప్పుడు ఇండియాలోనేమో నేను అక్షయ పాత్ర ద్వారా ప్లస్ ఇంకా కొన్ని లోకల్ ఆర్గనైజేషన్ ద్వారా చేస్తున్నాను. నాకు మైలవరపు శ్రీనివాసరావు గారు అక్కడ వ్యాలిడేట్ చేస్తారు చేసిన దానికి కరెక్ట్గా నీడీ పీపుల్కి వెళ్తుందా లేదా అన్నది. సో అది ఒక దేవుడిచ్చిన బహుమతే కదా, right?
హ్మ్.
It's like he consider me like
అది చాలా important.
హ్మ్.
adopted son లాగా నన్ను కన్సిడర్ చేస్తారు.
ఓహ్!
ఇప్పుడు అక్షయ్ పాత్ర ఇక్కడ యుఎస్లో కూడా ఫీడింగ్ అమెరికా, ఓకే. ఇప్పుడు నేను చేసిన కాంట్రిబ్యూషన్కి Tony Robbins, the biggest person, his goal is to feed billion meals, okay. So ఆయన నేను చేసిన దానికి మ్యాచ్ చేశారు. అంటే ఏంటి, the see where there are so many great people, all they need is the right opportunity to do right way, like how you are doing in your way, and many people are there.
హ్మ్.
We just need to let them know. So Hindu Charities for America, Shankar Eye Foundation, I've been with them for like more than 20 years, the silent supporter, and Shankar Netralaya, Jeeyar Education Trust, JET, and there are so many great organizations which makes our hard-earned money to reach needy people.
Wow!
Okay, so ఆ అన్వేషణ అన్నది ఇప్పుడు విజయంలో నేను అంటే ఒక వ్యాపారంలో విజయాన్ని అందుకోవడానికి ఎలా అన్వేషణలో ఉన్నానో, నేను కష్టపడి సంపాదించిన దానికి కూడా సరైన మనుషులకి అందాలనే అన్వేషణలో ఉండడం వల్లనే నాకు ఇవన్నీ తారసపడుతున్నాయి.
So true.
So it's all about the desire and the commitment, right? Those two things are the key for us to achieve what we want to.
మీరు అన్ని కష్టాలు పడి మళ్ళీ కూడా ఇలా రావడం వెనక నాకిప్పుడు ఏమనిపిస్తోందంటే, మీ దృక్పథం చాలా కరెక్ట్‌గా ఉంది. మీరు చేయాలనుకుంది జస్ట్ లైక్ డబ్బులే ఎర్న్ చేయాలి అనుకుంటే మీకింత సక్సెస్ వచ్చేది కాదేమో.
హ్మ్.
కానీ మీరు ఎవరికైనా చేయాలి, ఇలా నీడీ పీపుల్‌కి చేయాలి అన్న థాట్ మీకు అలా అండర్‌లయింగ్‌గా ఉంది కాబట్టి కూడా మీరు ఇంత సక్సెస్‌కి రీచ్ అయ్యారని నాకు అనిపిస్తోంది.
సంకల్పం గొప్పది.
Yeah, తల్లిదండ్రుల ఆశీర్వాదము, దేవుడి దయ, స్నేహితుల సహకారము అన్నీ పుష్కలంగా అందే. అది ఒక వరంగా చెప్పుకోవాలి. దేవుడిచ్చిన వరం.
సొసైటీకి మీరు తిరిగి ఇంత ఇవ్వడానికి మీకు ఆ వింగ్స్ ఇచ్చిన బిజినెస్ గురించి తెలుసుకోవాలనుంది నాకైతే.
చాలా సంతోషం అమ్మా. సో ఫైనాన్షియల్ సర్వీసెస్ అన్నది more like hybrid business model అనమాట, అన్లైక్ అ ట్రెడిషనల్.
హుహు.
సో ఈ బిజినెస్లో ఏంటంటే అన్నిటికన్నా బాగా నాకు ఇష్టమైంది ఏంటంటే అవకాశం ఇవ్వడం.
హ్మ్.
అన్నదానం కన్నా విద్యాదానం కన్నా అవకాశం అన్నది ఇచ్చి వాళ్ళని తీర్చిదిద్దడం అన్నది that's amazing అనమాట. అది ఈ ఫైనాన్స్ సర్వీస్ బిజినెస్లో హెల్ప్ అవుతుంది. సో ఎప్పుడైతే నేను దాంట్లో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టానో, I been unconditionally reaching everyone and offering this opportunity where they can become financially independent and secure the family financially and take the control of financial freedom and time freedom.
హ్మ్. హ్మ్.
Otherwise, as of today, Our time is controlled by our employers, right? Our fine paycheck is controlled by our employers.
Right.
But this opportunity will give the full freedom. All you need to do is just, there is no shortcut for success. Yes, of course, right? Either you want to do job or business or politics, you have to do hard work.
Correct.
But you need to have the basic guiding principles. Do it legally, ethically, without losing relationship, without losing trust.
హ్మ్.
Don't be greedy. Okay? Never create fear in people's life. Whatever it takes, just to have some kind of basic guiding principles. So that we applied in that time to time. And the same thing we have been tuning our people who are joining with us with some hope that, yes, I can do it. There's nothing we cannot do. Everything, we can do. And this is an equal opportunity. And that's one big part, the best part of this financial services business. And thanks to HGI and Hubert Humphrey and the leadership, they made the system which is duplicatable,
Wow! So
హ్మ్.
right?
అంటే మీలాంటి వాళ్ళని తయారు చేస్తున్నారా మీరు ఇంకా?
Yes, exactly. That's what the whole system, the business model in the system is, I can duplicate Tirumala's are better than Tirumala's.
oh! ఇదేదో రోబో సినిమా లాగా ఉంది.
Yeah, right? Exactly. Because it has everything in it. What not to do, what to do, how to do to become successful, right? And that's where, because the power of the system, the business is, it's predictable and profitable, self-replicating, self-financed, self-motivating.
హ్మ్. హ్మ్.
What else we need, right? And that is where really, as I said, the business day to day making me better person socially, morally, economically, and that is where this Wings is, helping to give more and better to the society in all directions.
Wow!
And the solutions we are offering, every family needs it, no matter it is. Who doesn't need the financial education?
Correct.
Financial literacy is must, no matter which profession you are. If you don't know how to make your money to work for you while you are in sleep, you have to work for money until you die. So it's better to learn the techniques of how you can employ the money so that money also can work for you while you are working for money. That's where the people see the value and, so excited to become part of this journey. And that is one side of the business. Other side of the business is the solutions we offer: life insurance, health insurance, Medicare, kids college funding. Every home has the kids. Parents want to put their best on their suitability and affordability and the investments. And everyone has to retire one day. We are all like a sandwich generation. Take care of the parents, take care of the kids. Who will take care of us if we don't put mask for ourselves, right? That's where this teacher, this business and solutions teaches a lot of things. And when you teach the things to others, you learn more and better, right? And that is where the secret of this business is patience, Persistence, perseverance.
చాలా మంచి పాయింట్ చెప్పారు. అంటే జీవితంలో చాలా మంది ఏదో ఒక రకంగా నష్టపోతూ ఉంటారు. అండ్ ఆ నష్టపోయినప్పుడు ఈదర్ గివప్ చేసేస్తారు, లేకపోతే నమ్మకాన్ని పోగొట్టుకుంటారు. అట్లా కాకుండా ఏం చేయొచ్చు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అన్న మెసేజ్ ఏమన్నా మీరు ఇవ్వదలుచుకున్నారా ఇవాళ?
తప్పకుండా అమ్మా. యాక్చువల్గా ఏంటంటే మనం ఒక ప్రయాణం మొదలుపెట్టినప్పుడు, ఏదైనా చేయాలనుకున్నప్పుడు, ఓకే, సాధించాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా దాన్ని మధ్యలో ఆపాము అంటే మనం ఓటమిని అంగీకరించినట్టు.
కరెక్ట్.
ఓకే, చివరిదాకా పోరాడాలి. పోరాడినప్పుడే మనకు దాని విలువ తెలుస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఓకే, సో ఎమోషన్స్ అనేవి టెంపరరీ, కానీ regrets permanent, right?
Good point.
Yeah, so that is where like I believe in itself.
Yeah, very good point.
See, మన మీద మనకు నమ్మకం లేనప్పుడు మన మీద ఎవరికైనా ఎందుకు నమ్మకం ఉండాలి?
Yeah.
Right? వ్యాపారం అంటే ఏంటి? నమ్మకం, ఒక బంధం, ఒక మంచి రిలేషన్షిప్, ట్రస్ట్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవడం అన్నది నేను చెప్తాను. ఏ సందర్భంలో సరే మీకు చాయిస్ రావచ్చు, వ్యాపారం ముఖ్యమా బంధం ముఖ్యమా అన్నది. బంధానికి విలువ ఇవ్వాలి, ఎందుకంటే we cannot, nothing can replace that relationship, either business or money. అదే సందర్భంలో ఇంకొక అవకాశం కూడా వస్తుంది, ఛాలెంజ్ వస్తుంది. ఏంటి? రిలేషన్షిప్పా ట్రస్టా? ఓకే, ఏం చూస్ చేసుకుంటాం?
Trust.
Trust.
Trust. ఎందుకంటే నమ్మకం లేని బంధం బంధం కాదు. So when you have that basic, అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఒకరు చెప్తున్నారు, మనం చేస్తున్నాం, జస్ట్ లైక్ ఒక రొటీన్, తప్పు కాదు. జీతాన్ని కుటుంబాన్ని నిలబెట్టుకోవాలంటే మొదట చేయాలి. కానీ అక్కడ ఏమంటానంటే don't settle for less. భవిష్యత్తు కోసం గురించి ఆలోచించాలి. మనం చేయాలి ఏదో ఒకటి. వ్యాపారం వేరు, ఉద్యోగం వేరు, రాజకీయం వేరు, మూడు రకాలు ఉన్నాయి. ఒక వ్యాపారంలో మనం ఒక విజయాన్ని సాధించాలన్నప్పుడు never give up, that's all. Get up, dress up, show up, never give up,
<laughs>
that's it, right? So ఏదో తాత్కాలికంగా ఉండే ఈ కష్టాలు, నష్టాలు, బాధల్ని మనం తీసుకొని అక్కడ ఆగిపోవడం కన్నా, మనం కింద పడుతున్నాం అన్నప్పుడు పడేటప్పుడు ముందరికి పడినాం అనుకోండి, ఒక చోటు నుంచి ఒక చోటికి ఒక 10 సార్లు ముందరికి పోతే డెస్టినేషన్కి వెళ్ళిపోతాం కదా, రైట్? అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చాలా వరకు ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ కూడా చూస్తున్నారు, but our grandparents, parents are not like that. If they could have given up, right, we could have been here in this situation. So what you learn from our culture, plus ఇప్పుడు మనకు స్పిరిచువల్గా చూస్తే మనకు రామాయణము, భారతం, భాగవతము ఏ కులం గురించో మతం గురించో చెప్పడదు.
Failures.
ఒక సనాతన ధర్మం అంటే రెగ్యులర్గా మనం చేసే కార్యక్రమాలు ఏముంటాయో దాంట్లో ఎక్కడే కానీ మీరు ఇది కాకుండా అంటే కుంగిపోకుండా ఏం చేస్తే బాగుపడతాననే తపనలో ఉండమని చెప్తాను నేను అందరికీ.
ధర్మాన్ని వదలకుండా.
రైట్.
తిరుమల గారు, చాలా చాలా సంతోషం అండి. ఈరోజు మా కాఫీ కబుర్లకు వచ్చి మా వ్యూయర్స్కి మీ ఇన్స్పిరేషనల్ జర్నీ గురించి చాలా మంచి విశేషాలు చెప్పారు. ధన్యవాదాలు. మా కాఫీ కబుర్లు వీక్షకులకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ముఖ్యంగా మీడియా అన్నది ఒక చాలా విలువైన పాత్ర పోషిస్తుంది సమాజంలో. So I'm very very thankful to you both of you. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇంత మంచి ఒక కార్యక్రమాన్ని చేస్తూ 10 మందికి ఒక మంచి ఉద్దేశాన్ని పంపాలి, మంచి విషయాన్ని సమాచారాన్ని పంపాలి, వాళ్ళ మీరు పెట్టే ప్రయత్నం వల్ల ఒక్క మనిషి బాగుపడినా చాలనే తృప్తి మీలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఆ సంకల్పం అన్నది ఇప్పుడు దానికి కార్యరూపానికి మేము ఉడతా భక్తిగా చేస్తున్నాం తప్పితే మీ సంకల్పం రైట్ చాలా గొప్పది. సో అందుకోసమని నేను ప్రతి వీక్షకులకి, అంటే కాఫీ కబుర్లు వీక్షకులకి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఓకే, మన తోబుట్టువులు, ఓకే, వాళ్ళ పర్సనల్ టైంని సాక్రిఫైస్ చేసి ఇలాగా అంటే ఒక మంచి సమాచారాన్ని సమాజానికి అందజేయాలన్న తపనకి మీరు అందరూ ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు yeah
Thank you, thank you so much.
Thank you so much అండి.
The main intention ఈ ఇంటర్వ్యూస్ రియల్ లైఫ్ హీరోస్ అనే కాన్సెప్ట్ తీసుకొని మేము చేస్తున్న ఉద్దేశం కూడా అదే అన్నమాట. అంటే మామూలుగా ఫన్ వీడియోస్ చేస్తాము, అదే that is there. కానీ సమాజానికి ఏదో విధంగా మీరు ఏ విధంగా అయితే చేస్తున్నారో మా వంతు మేము సమాజానికి ఇచ్చేది ఏంటి అంటే ఈ విధంగా ఒక్కొక్కళ్ళ జర్నీ వాళ్ళ ముందుకి తీసుకెళ్ళినప్పుడు దాని నుంచి వాళ్ళు ఎంతో కొంత చూస్తున్నప్పుడు ఎంతో కొంత వాళ్ళు మోటివేట్ అవ్వడము, దానివల్ల వాళ్ళు ఒకవేళ ఒక లో ఫేజ్లో ఉంటే ఈ మీ జర్నీ, మీలాంటి జర్నీ విన్నప్పుడు వాళ్ళు దాని నుంచి యాక్టివేట్ అయ్యి లేదు I can do better, నేను ముందడుగు వేస్తాను అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వెళ్తారన్న ఒక చిన్న ఆశ మాది.
yeah yeah
మీరు అన్నట్టు మీడియా చాలా పవర్ఫుల్.
సో దాంతో మొదలు. యా
దాన్ని మనం కరెక్ట్గా వాడగలిగితే ఎప్పుడైనా సరే పాజిటివ్ థింగ్సే మనం సమాజానికి ఇవ్వగలుగుతాం.
యా
yeah సో మీకున్న సమయాన్ని మీరు చాలా సద్వినియోగం చేసుకునే ప్రక్రియలో ఇంతకన్నా గొప్ప అవకాశము వేరు ఉండకపోవచ్చు.
అదే మా ఇద్దరు ఉద్దేశం.
ఎందుకంటే as a women, right, it's like they have to take care of lot of things. Okay, if their health first priority, right, then family, then వృత్తి ధర్మం, జాబ్ కానీ business, whatever you're doing. Along with this మీరు ఒక సమాజాన్ని మీ కుటుంబంగా భావించారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే సమాజాన్ని ఇప్పుడు కుటుంబాన్ని ఎలా మనం బాగుపరచాలనుకుంటున్నామో, రైట్, ఎప్పుడు అదే తపనలో ఉంటామో, అదే సమయంలో సమాజానికి ఏం చేయగలుగుతాము, సమాజాన్ని కూడా కుటుంబంలో ఒక భాగంగా చేసుకొని మీరు చేసే ప్రయత్నము 100కి 100 పాళ్ళు, ఓకే, విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాను.
Thank you.
మీరు సహజంగా ఉమెన్కి చెప్తుంటారు, లైక్ ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది, అది సేల్స్ టెక్నిక్స్ మాత్రమే.
Thank you.
Women is by birth by empowered. Okay, all you need is just right platform, right support, encouragement. So అది ఎప్పటికీ మీకు ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం కావచ్చు, దేవుడి దయ కావచ్చు, మాలాంటి వాళ్ళ ఉడత భక్తి సపోర్ట్ కావచ్చు, తప్పకుండా ఉంటుంది. సో మీకు wish you all the best.
Thank you అండి.
And వీక్షకులకి మరొకసారి విన్నపము, ఓకే, కాఫీ కబుర్ల స్థాపకులైనటువంటి స్పృహిత అండ్ మైత్రి గారికి మీరు మీ వంతు మీరు ఓకే సహకరించాలని కోరుకుంటున్నాను.